ఎవరు నిన్ను తలువలేదనే, పిలువలేదనే, కలువలేదనే కలత చెందకో, ఆవేశపడకో, నిరాశ చెందకో. కోర్కెల ఊబిలోకి కూరుకపోతున్నవారు అసూయాపరులు, సంకుచిత స్వభావులు, స్వార్థము తప్ప ప్రేమ లేని మనుషుల గూర్చి ఎందుకంతలా ఆలోచిస్తావో, విచారించుతావో? దైవము తోడుగా, ధర్మము స్నేహితుడిగా, సహనముతో నీ జీవిత పయనము సాగించు, విజయ పదాన్నే వరించు, విజయ పదాన్నే వరించు. ఎవరో నిన్ను తలువలేదనే, పిలువలేదనే, కలువలేదనే కలత చెందకో, ఆవేశపడకో, నిరాశ చెందకో. కోర్కెల ఊబిలోకి కూరుకపోతున్నవారు అసూయాపరులు, సంకుచిత స్వభావులు, స్వార్థము తప్ప ప్రేమ లేని మనుషుల గూర్చి ఎందుకంతలా ఆలోచిస్తావో, విచారించుతావో? దైవము తోడుగా, ధర్మము స్నేహితుడుగా, సహనముతో నీ జీవిత పయనము సాగించు, విజయ పదాన్నే వరించు, విజయ పదాన్నే వరించు.